గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా తనను అవమానపరిచారని మల్కాజిగిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఉదయం ఏడు గంటలకు మల్కాజిగిరి సర్కిల్ జిహెచ్ఎంసి అధికారులు అధికారికంగా జెండా వందన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అయితే ఏడు పాయింట్ ఏడు పదిహేను గంటలకు సర్కిల్ కార్యాలయానికి చేరుకున్న ఎమ్మెల్యే అప్పటికే మల్కాజిగిరి జోనల్ కమిషనర్ జాతీయ జెండాను ఎగరవేసినట్లుగా తెలిసింది. ఇక పది నిమిషాలు కూడా వేచి చూడలేరా అంటూ జిహెచ్ఎంసి అధికారులపై ఆయన మండిపడ్డారు.
ఎనీ టైం మేము ఏదైనా హెచ్చు తోటి మీతో మాట్లాడినామా, ఎంత రెస్పెక్ట్ఫుల్గా మేడం అని చెప్పి మేము సంబోధించి, is this a way to, అంటే కాన్స్టిట్యూషనల్ డే రోజు ఒక కాన్స్టిట్యూషన్ అధికార పక్షంలో ఎన్నిక, అంటే ఒక ప్రజల ఓటుతోటి ఎన్నికైన వ్యక్తిని మీరు ఈ విధంగా అవమానపరుస్తారా అండి? ఇది కరెక్టా? ఇది చెప్పండి. మీ మీకు శోభ ఇస్తుందా యాజ్ ఏ అధికారికి? మీరు మాకు టైం చెప్పిండ్రు సెవెన్ సెవెన్ ఓ క్లాక్, మేము వచ్చింది సెవెన్ ట్వెల్వ్కి. Is this a way?
నేను కాదు కదా సార్, నేను I'm not the authority sir. If I am if I were the D C, the the scene will be No sir, I can't say.
You ask him, call him, tell him.
He's my boss sir, I can't call him.
అంటే అంత, అంటే వాళ్ళు ఏం పెద్ద చదువులు చదువుకుంటే ఇక వాళ్ళకి అంత నెత్తి మీద ఎక్కినట్ట కళ్ళు, నాకు అర్థం కాదు.
Sorry sir, please come sir, రండి.
ఇంకెందుకమ్మా మీరు చేసిన అవమానం చేసినాక మీరు ఏ విధంగా అవుతుంది ఇది చెప్పండి.
ఇంకేమో చేసే అవమానం అంతా చేసేందుకు మీరు అన్ని చెప్పిన టైంకే చేస్తారా మేడం? మీరు చెప్పిన అన్ని టైంకి పర్ఫెక్ట్ చేసుకుంటూ వస్తున్నారా?
అరే ఒక ఐదు నిమిషాలు లేట్ అయితే మీకు మీరు ఆగని పరిస్థితి ఉంటే మీకు ఇక్కడ
మీరు ఎవరికి ఏం గౌరవం ఇస్తున్నారు మేడం?
మీ మిమ్మల్ని ఎప్పుడైనా మీ దగ్గరకు వచ్చి గౌరవం
లేదు sir, I'm so sorry, it's not my
సారీ
తీసుకున్నామా?
sir. నేను నన్ను నిలబెట్టి ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు sir.
చెప్పాల్సిన అవసరం లేదు మేడం.
It's admitted, but I'm not the authority to give you the explanation sir. Please please consider me sir.
అది.